బీజేపీకి రేవంత్ పరోక్షంగా సహకరిస్తున్నారు, మల్లన్న సంచలన వ్యాఖ్యలు. ఈ వార్త చదవాలంటేనే కోపం వస్తుంది. మొన్నటిదాకానేమో బీజే మొన్నటిదాకానేమో రేవంత్ మంచిగున్నది, రేవంత్ బాగుంటాడు, రేవంత్ సూపరు, రేవంత్ కేకా, రేవంత్ ఆహా ఓహో అన్నాడు. పార్టీలకైనా సస్పెండ్ చేయంగానే రేవంత్ను అంటుండు. ఏ మనిషిరా నాయన నువ్వు, ఏ మనిషి అంటున్నా? మొన్న నెల కిందనే కదా పోయి కలిసింది. అదేమో పాట ఉంటుందయా, సుక్కరామ్ నర్సే రాసిండు, మంచిగా ఉంటుంది పాట, నీకోసమే రాసిండు, ఒకసారి చూడు, అది ఒకసారి విను. తెలంగాణలో కులగణన తప్పు అని పత్రాలను తగలబెడితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా అంటూ ప్రశ్నించారు ఎమ్మెల్సీ లొల్లాయి మల్లి. రాహుల్ గాంధీ తల ఎత్తుకునేలా కులగణన కులగణన జరగాలని రేవంత్ రెడ్డికి సూచించాను, అందుకే రేవంత్ నన్ను సస్పెండ్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకున్నాడు అని చెప్పుకొచ్చిండు. రైట్, నేను అంటున్నా నిజంగా సర్వసాధారణంగా ప్రతి ఒక్క వ్యక్తి చెప్పేటటువంటి అంశాలు ఏంటి అని అంటే, మమ్మల్ని చట్టసభలకు పంపిరి మేము కొట్లాడతామని అంటారు. ఎస్, చట్టసభలకు పంపిరి మేము కొట్లాడతామంటారు. ప్రభుత్వం మాదైతే మేము మీకు ఏం కావాలో చేసి పెడతామని అంటారు. రైట్, చట్టసభలకు పంపించిన నిన్ను నిన్ను ప్రభుత్వం కూడా నువ్వు ఉన్న పార్టీ నుంచే ప్రభుత్వం ఏర్పడింది కదా. అట్లాంటప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు నీ రాజకీయ ధోరణి కోసం పార్టీ లైన్ దాటి నీకు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ నీకు ఇష్టం వచ్చినట్టు అందరినీ తిడుతూ నువ్వు వ్యక్తిగత రాజకీయ రాజకీయాలు చేయడం కోసం ఒక లైన్ తీసుకున్నావు. ఇది ఒక లైన్. అండ్ పార్టీది ఒక లైన్ ఉంటుంది. ఇప్పుడు పార్టీ లైన్లో ఉండి నిజంగా నువ్వు ఎటువంటి రాజకీయాలు చేయకుండా మంచిగా చేయాలనుకుంటే విత్ ఇన్ the party ఉండి నువ్వు చేయవచ్చు. ముఖ్యమంత్రి గారు కులగణన జరగాలి, కులగణన స్పష్టంగా జరగాలి, స్పష్టంగా కులగణన జరగాలి, ఖచ్చితంగా ఎంతమంది ఉర్రో బీసీ బిడ్డలు తెలవాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని నువ్వు స్నేహపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, లేకపోతే పార్టీ లైన్ దాటకుండా కూడా చేయొచ్చు. బట్ ఇట్లా చేస్తే ఇక్కడ నువ్వు జనాలను అట్రాక్ట్ చేయడానికి వీలుండదు. సో నువ్వేం చేసినావు, భిన్నంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలను అట్రాక్ట్ చేయడం కోసం అట్రాక్ట్ చేయడం కోసం నేను మాట్లాడుతున్నాను, మాట్లాడి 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 అది తలగబెట్టి ఆగమానం చేసి బీసీలలో ఎవరెవరైతే యాదవ యాదవుల యాదవ యాదవ కులానికి సంబంధించి పెద్దోళ్ళు ఎవరెవరు ఉన్నారో పెద్దోళ్ళు సుమా డబ్బులు కొంచెం సంపాదించుకుని కష్టంతో కష్టపడి సంపాదించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను వీడు బట్టి ఈజీగా వాళ్ళ నుంచి సంపాదించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఇంతకు మించి ఏమీ లేదు. యాదవులు అంటావా, గౌన్లు అంటావా, లేకపోతే రజకలు అంటావా, లేకపోతే కంబరి కుమ్మరి అంటావా, లేకపోతే ఎవరన్నా కానీ ఎవరైతే డబ్బులు ఉన్నోళ్ళు వీని చుట్టూ ఉంటారు. డబ్బులు లేని వాళ్ళని ఒక్క ఒక్కరిని చూపిసుమా. ఇన్ని రోజులు నువ్వు రాజకీయాలు చేస్తూ ఉన్నావు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు నుంచి నువ్వు రాజకీయాలు చేస్తూ ఉన్నావు కదా, గప్పట్లనే కాంగ్రెస్ పార్టీ నీకు అవకాశం కల్పించింది, గప్పటి నుంచి చేస్తూ ఉన్నావు కదా.